హలో నమస్తే క్రియేటర్స్, ఈ పర్టికులర్ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్పబోతున్నాను. అది ఏంటంటే మిస్టర్ బీస్ట్ తెలుగు నేర్చుకున్నాడు అనమాట. తెలుగే కాదు, మొత్తం ప్రపంచంలో ఎన్ని లాంగ్వేజ్ ఉంటే అన్ని లాంగ్వేజ్ నేర్చుకున్నాడు. సో ఇది ఎలా పాసిబుల్ ఏంటి అనే విషయం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. కొంతమందికి ఇది చిన్న కామెడీలో చెప్పినా సరే మ్యాటర్ ఏంటి అంటే ఈ youtube అనేది ఏదైతే ఉందో, ఇంతకుముందు చాలామంది ఆలోచించేవారు అనమాట, మన కంటెంట్ చాలా బాగుంది, వేరే లాంగ్వేజ్లో మనం తీసుకెళ్ళాలి అట్లా అట్లా ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు యూట్యూబే మన వీడియోస్కి ఆటోమేటిక్ డబ్బింగ్ ఇస్తుంది అనమాట. అంటే మనం సింపుల్గా ఒక లాంగ్వేజ్లో చేస్తాము. నేను ఇంగ్లీష్లో చేశాను అనుకోండి, అది హిందీలోకి వెళ్తుంది, టర్కిష్లోకి వెళ్తుంది, ఫ్రెంచ్లోకి వెళ్తుంది, ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అలాగే నేను హిందీలో చేశాను అనుకోండి, హిందీలో చేసింది ఇంగ్లీష్లోకి వస్తుంది, ఆ ఇంగ్లీష్లో మీ డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్కి అయితే ట్రాన్స్లేట్ అవుతుంది అనమాట. మీకు అర్థమైంది కదా. మీరు వీడియో నార్మల్గానే చేస్తారు, ఇప్పుడు నేను తెలుగులో చేస్తున్నాను, ఆ తెలుగు వీడియో అనేది ఆటోమేటిక్గా డబ్బింగ్ అవుతుంది. నేను డబ్బింగ్ చెప్పను, యూట్యూబే ఆటోమేటిక్గా డబ్బింగ్ చేస్తుంది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకుని అనమాట. సో ఆల్మోస్ట్ నా వాయిస్ లాగా ఉంటుంది, డిఫరెన్స్ కూడా అక్కడ మీకు ఏం రాదు, నా వాయిస్ లాగా ఉంటుంది. కావాలంటే మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి.
ఎప్పుడైనా తిన్నారా? తిని ఎలా ఉందో చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. చాక్లెట్ రుచి మీకు నచ్చిందా?
సో ఇది most popular YouTuber Mister Beast యొక్క ఛానల్ అనమాట.
మీరు ఈ వీడియోని వీక్షించిన
సో ఇక్కడ కింద సీసీ గురించి కాదు, కింద క్యాప్షన్స్ గురించి కదా, అది ఎప్పటి నుంచో ఉంది, అది అందరికీ తెలిసింది.
ప్రతిసారి ఒకరి ఆకలి తీర్చడంలో
ఆటోమేటిక్గా క్యాప్షన్స్ తెలుగులో వస్తూ ఉంటాయి, మనం ఏ లాంగ్వేజ్లో చూస్తే ఆ లాంగ్వేజ్లో వస్తూ ఉంటాయి మన ప్రిఫరెన్స్ని బట్టి. అలా కాకుండా ఆడియో వినండి.
సహాయపడతారు. మనకి చాలా వ్యూస్ వచ్చినందువల్ల నేను ఇక్కడికి ఎక్కువ మందిని తీసుకొచ్చాను. ఇదిగో తీసుకో.
Thank you friend.
హే, పర్వాలేదు.
సో మోస్ట్లీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం యాడ్ చేసిన ఆడియో ఎఫెక్ట్స్ కానీ అవన్నీ కూడా రిటర్న్ అవుతున్నాయి అనమాట. పెద్ద డిస్టర్బెన్స్ అవ్వట్లేదు. అంటే ఆడియో మొత్తం తీసేసి ఏదో ప్లెయిన్ డబ్బింగ్ లాగా, అంటే అతికి అతకనట్టు అలా కూడా లేదనమాట. బాగానే ఉంది. అండ్ వాళ్ళు కూడా ఆ పర్టికులర్ యూట్యూబర్ మరీ ప్యూర్ తెలుగులో మాట్లాడితే బాగోదు కదా, అమెరికన్ ప్యూర్ తెలుగులో మాట్లాడితే బాగోదు కాబట్టి అలా కొంచెం అట్లా చేశారనమాట. ఆ ఆ మాడ్యులేషన్ సేమ్ మాడ్యులేషన్ ఉంటుంది, వాళ్ళు తెలుగులో మాట్లాడితే ఎలా ఉంటుంది ఆ ఫార్మాట్లో వస్తుంది అనమాట. మనం కూడా మనం ఇంగ్లీష్ మాట్లాడితే ఏ యాక్సెంట్లో వస్తుంది, ఏ ఫార్మాట్లో వస్తుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు డబ్బింగ్ చేసి మన వీడియో సేమ్ వీడియోని డబ్బింగ్ చేసి వేరే లాంగ్వేజ్ వాళ్ళకి చూపిస్తారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, సో ఇప్పుడు ఈ పర్టికులర్ వీడియో ఉందనుకోండి, ఇది ఆల్మోస్ట్ మీరు ఈ పర్టికులర్ వీడియో కాకపోయినా కొన్ని వీడియోస్ చూడండి, కొన్ని లైక్ ఇక్కడ one month ago, two months ago, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. లైక్ ఇది చూస్తే టూ ఇయర్స్ ఎగో అని ఉంది కదా, ఈ వీడియో కానీ ఈ వన్ ఇయర్ ఎగో వీడియో కానీ ఇవి two years one year back videos నాకు ఇప్పుడు రికమెండ్ అవుతున్నాయి అనమాట. ఎందుకంటే ఇవి తెలుగులో డబ్బింగ్ అయినాయి కాబట్టి నాకు తెలుగు ఇంట్రెస్ట్ ఉంటుందేమో అని చెప్పి youtube నాకు ఇప్పుడు రికమెండ్ చేస్తుంది. నేను ఇంతకుముందు ఆల్రెడీ చూసాను, సో మళ్ళీ youtube రికమెండ్ చేస్తుంది అనమాట. దీని మీనింగ్ ఏంటి, మన పర్టికులర్ వీడియోస్ ఏవైతే ఉంటాయో అవి మనం ఆల్రెడీ ఇంతకుముందు ఆల్రెడీ మంచి వీడియోస్ చేసాము, అవి డెడ్ అయిపోయినా సరే youtube వేరే లాంగ్వేజ్లో డబ్బింగ్ చేసి ఆ వీడియో మంచిదైతే కనుక ఆ ఆడియో కొత్తగా యాడ్ అయింది కాబట్టి అది వేరే వాళ్ళకి చూపిస్తుంది. సో మళ్ళీ మనం వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సేమ్ వీడియోని ఇంకొంచెం బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నా ఛానల్లో ఎడిటింగ్ వీడియో ఉంది, తెలుగులో ఉంటుంది, దాన్ని ఇంగ్లీష్లో డబ్ చేశారు లేదా హిందీలో డబ్ చేశారు అనుకోండి, చాలామంది హెల్ప్ అవుతుంది కదా, సేమ్ ఫార్మాట్ అనమాట. సో దీనివల్ల మనకి వ్యూస్ అనేవి మల్టిపుల్ ఫోల్డ్స్లో మల్టిపుల్ రెట్లు పెరిగే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి.
సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఇది ఏంటంటే ఇది ప్రస్తుతానికి ఎక్స్పెరిమెంటల్ అనమాట. అంటే కంప్లీట్గా అందరికీ ఇవ్వట్లేదు, కంప్లీట్గా మొత్తం ఏ లాంగ్వేజ్ పడితే ఆ లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ అదంతా ఇంకా లేదనమాట. సో ఇక్కడ ఉన్నది ఏంటంటే వాళ్ళు చెప్పిన ఫీచర్స్ని బట్టి, I mean వాళ్ళు చూపిస్తున్న అప్డేట్ని బట్టి ఏమనుందంటే ఫ్రెంచ్ కానీ జర్మన్ కానీ హిందీ కానీ ఇట్లా ఈ కొన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి కదా, హిందీ కూడా ఇచ్చారు వాళ్ళు. అంటే ఇండియన్ బేస్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి హిందీలో ఎక్కువ ఛానల్స్ ఉంటాయి కాబట్టి హిందీ కూడా ఇచ్చారనమాట. ఇంగ్లీష్లో చేసిన ఏ వీడియో అయినా సరే ఈ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ అవుతుంది. ఆల్ అండ్ ఆల్సో ఈ లాంగ్వేజెస్లో ఫర్ ఎగ్జాంపుల్ హిందీలో చేసిన వీడియో ఉందనుకోండి, అది ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అవ్వడానికి కూడా youtube వాళ్ళు ఆటోమేటిక్గా ఫీచర్ ఇచ్చారనమాట. ఎవరికైతే ఈ మానిటైజేషన్ ఈ మానిటైజేషన్ ప్రాసెస్ ఎవరికైతే ఎనేబుల్ అయిందో, అంటే ఎవరైతే ఆ thousand subscribers four thousand watch hours ఆ ఎలిజిబిలిటీ రీచ్ అయ్యారో, లేకపోతే five hundred subscribers three thousand watch hours early access అయినా సరే అవి రీచ్ అయిన వాళ్ళ కోసం మీకు ఆల్రెడీ మెయిల్ వచ్చి ఉంటుంది, మీరు చెక్ చేసుకుని ఉండొచ్చు. ఆ మెయిల్లో చూస్తే ఈ లాంగ్వేజ్ నుంచి డబ్బింగ్ అవుతుందని చెప్పారనమాట. అలాగని తెలుగు లేదా అని మీరు అనుకోకండి, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే తెలుగులోకి ఇవి డబ్ అవుతున్నాయి అనమాట. సో మనకు కూడా స్లోగా వస్తుంది, తెలుగు ఇంగ్లీష్ టు తెలుగు కానీ తెలుగు టు ఇంగ్లీష్ కానీ అది కూడా వస్తుంది. సో ఈ అప్డేట్ అయితే మనకి చాలా హెల్ప్ అవుతుంది. మీకు వస్తే కనుక మీరు ఎనేబుల్ చేసుకుని పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు కాబట్టి మన ఛానల్స్ మీద కూడా ఎక్స్పెరిమెంట్ చేసే ఛాన్స్ ఉందన్నమాట. మన ఛానల్స్లో ఉన్న పాపులర్ వీడియోస్ని వాళ్ళు ఇంగ్లీష్కి డబ్ చేసే ఛాన్స్ ఉంది. డైరెక్ట్గా అందరికి ఒకేసారి ఎనేబుల్ చేయరు కదా, కొంతమంది మీద ఎక్స్పెరిమెంట్ చేస్తారనమాట. సో ఎక్స్పెరిమెంట్ మీ మీద చేయాలా వద్దా అనే ప్రాసెస్ మీరు ఎలా ఆన్ చేసుకోవాలి, ఎలా ఆఫ్ చేసుకోవాలి అనే డీటెయిల్స్ మనం ఇప్పుడు చూద్దాము. సో ఈ ఆటోమేటిక్ డబ్బింగ్ ఎక్కడ ఉంటుందంటే మీరు మీ స్టూడియో డాట్ youtube డాట్ కామ్కి వెళ్ళాలి. ఇది కూడా మీరు క్రోమ్ బ్రౌజర్లో వెళ్ళాలి. మీరు ఫోన్లో వాడుతుంటే క్రోమ్ బ్రౌజర్లో వెళ్ళాలి, ఎందుకంటే అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ క్రోమ్ బ్రౌజర్లో మాత్రమే కనిపిస్తాయి. క్రోమ్ బ్రౌజర్లో studio dot youtube dot com open చేసుకోండి. కింద లెఫ్ట్ సైడ్ కింద మీకు సెట్టింగ్స్ బటన్ కనిపిస్తే దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత అప్లోడ్ డిఫాల్ట్స్ మీద క్లిక్ చేయండి. అప్లోడ్ డిఫాల్ట్స్లో బేసిక్, అడ్వాన్స్డ్, మానిటైజేషన్ ఇట్లా మూడు ఉంటాయన్నమాట. సో ఇందులో అడ్వాన్స్డ్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. అడ్వాన్స్డ్ సెట్టింగ్స్లో మీరు కిందకి స్క్రోల్ చేసుకుని వస్తే ఇక్కడ మీకు ఆటోమేటిక్ డబ్బింగ్ అని ఉందన్నమాట. మీకు ఒకవేళ ఇది ఆన్ ఉండొచ్చు, ఆఫ్ ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెరిమెంట్ ఎవరి మీద చేస్తారనేది తెలియదు అనమాట. సో మీకు ఆన్ చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ ఎనేబుల్ అని ఉంది చూడండి, ఎనేబుల్ మీద మీరు క్లిక్ చేయండి. సో ఎనేబుల్ మీద మీరు క్లిక్ చేస్తే ఇక్కడ ఏమేమి వస్తుంది చూడండి, automatically translate your audio track into different languages, adds to them to your video. So ఆటోమేటిక్గా డిఫరెంట్ లాంగ్వేజెస్లోకి ట్రాన్స్లేట్ చేసి మన వీడియోకి ఆ ఆడియోని యాడ్ చేస్తుంది అది. అలానే మన వీడియో మారిపోదు, మనం తెలుగులో మాట్లాడితే మనకు తెలుగులోనే వినిపిస్తుంది, హిందీ వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి హిందీలో వినిపిస్తుంది, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. సో ఇక్కడ ఏముందో చూడండి, ఆటోమే ఎలా ఆటోమేటిక్ డబ్బింగ్ దాన్ని మీరు టిక్ చేసుకోవాలి. Manually review dubs before publishing, publish చేసే ముందు అంటే డైరెక్ట్గా వాళ్ళు అంటే కొన్ని కొన్ని బ్యా వర్డ్స్ ఏమన్నా బ్యాడ్ అవ్వచ్చు, ఎక్స్పెరిమెంట్లు కదా ఇవి. సో అలాంటప్పుడు మనం review dubs in experimental languages only. Experimental language అంటే కొన్ని లాంగ్వేజెస్ ఇక్కడ మనం చెప్ప చెప్పుకున్నాం కదా, అవి ఎక్స్పెరిమెంటల్ లాంగ్వేజెస్. కాకపోతే review dubs in all languages అని పెట్టండి. సో అప్పుడు మనకి ఏమవుతుంది, మొత్తం అన్ని లాంగ్వేజెస్లోకి డబ్ అయిన తర్వాత మనం రివ్యూ చేసుకోవచ్చు అనమాట. సో మీకు మిగతా లాంగ్వేజెస్ వస్తే కనుక మీరు వాటిని అర్థం చేసుకోవచ్చు, లేదంటే కనుక ఆ లాంగ్వేజ్ రాకపోయినా సరే ఆ లాంగ్వేజ్ని మీరు స్టోర్ చేసుకొని దాన్ని ట్రాన్స్లేటర్ ఇట్లా ఉంటాయి కదా, గూగుల్ ట్రాన్స్లేటర్ కానీ లేకపోతే ఆడియో ట్రాన్స్లేటర్స్ కానీ చాలా ఉంటాయి, వాటిలో వేసుకొని మీరు రివ్యూ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారు చూడండి, review dubs in all languages అని చెప్తున్నాను. ఇక్కడ review dubs in experimental languages only, అన్ని లాంగ్వేజ్లోని మనం రివ్యూ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఓకే చెప్దామని చెప్తే ఓకే చెప్పచ్చు. ఇక్కడ review dubs in experimental languages only, ఇక్కడ మిస్టేక్స్ ఉండొచ్చు, ఎర్రర్స్ ఉండొచ్చు అని చెప్తున్నారు అనమాట. సో మీరు ఆల్ చేయొచ్చు, ఎక్స్పెరిమెంట్ ఏది చేసినా పర్లేదు, నేనైతే ఆల్ పెడతాను అనమాట. అన్నీ రివ్యూ చేసుకుని అప్పుడే మనం డబ్బింగ్ ఎనేబుల్ చేద్దాం అన్న ఫార్మాట్లో. సో సేవ్ చేస్తున్నాను. సో సేవ్ చేసిన తర్వాత మనకు ఆటోమేటిక్గా ఎనేబుల్ అయిపోతాయి అనమాట. ఈ ఆటోమేటిక్ డబ్బింగ్స్ అనేవి ఎనేబుల్ అవుతాయి. మీరు డిఫరెంట్ లాంగ్వేజెస్ వాళ్ళైతే కనుక మీకు నా పర్టికులర్ వీడియోస్ డిఫరెంట్ లాంగ్వేజెస్లోకి ట్రాన్స్లేట్ అయ్యి వినిపిస్తూ ఉంటాయి అనమాట. వీడియోస్ ఏముంటుంది, ఆడియో మారుతూ ఉంటుంది. సో ఒకవేళ దీన్ని ఆఫ్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ సేమ్ ప్రాసెస్, సెట్టింగ్స్లోకి వెళ్ళండి, అప్లోడ్ డిఫాల్ట్స్లోకి వెళ్ళండి, అడ్వాన్స్డ్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. ఇక్కడ మనం కిందకి స్క్రోల్ చేస్తే మనకి ఈ ఆటోమేటిక్ డబ్బింగ్ అని ఉంది కదా, అదనమాట. మీరు ఇక్కడ ఈ రెండింటిని తీసేస్తే కనుక ఇది కూడా తీస్తారనుకోండి, మీకు ఆటోమేటిక్ డబ్బింగ్ కూడా పోయిందనమాట. సో మీరు ఎలా చేయాలనుకుంటే ఇలా, మాన్యువల్గా రివ్యూ చేసుకోవాలనుకుంటే ఇలా. సో నేను మాన్యువల్గా కూడా రివ్యూ చేసుకోను, youtube మీద నాకు నమ్మకం ఉందంటే మీరు ఇలా తీసేసుకుని సేవ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అలో ఆటోమేటిక్ డబ్బింగ్ అని చెప్పి సేవ్ కూడా చేయొచ్చు. సో నేనైతే youtube నమ్ముతున్నాను కాబట్టి సేవ్ ఆటోమేటిక్ డబ్బింగ్ అని డైరెక్ట్గా ఇచ్చేసాను. సో ఇది చాలా వరకు హెల్ప్ అవుతుంది అనమాట. మీకు ఈ మెయిల్ వస్తే కనుక ఈ ఆటోమేటిక్ డబ్బింగ్ స్టార్ట్ అయింది, మీరు ఎర్లీ యాక్సెస్లో ఉన్నారు, లేకపోతే ఆల్రెడీ youtube పార్ట్నర్ ప్రోగ్రాంలో ఉన్నారు మీరు, మీకు ఇది వచ్చింది అని చెప్తే మీరు ఎనేబుల్ చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే మీకు కూడా తెలీదు, ఒకవేళ మీ వీడియో వేరే లాంగ్వేజ్లో వైరల్ అవుతుందేమో అని చెప్పి మీకు కూడా తెలియదు అనమాట. సో ఎనేబుల్ చేసుకుని పెట్టండి, మనకు నష్టమేముంది, వేరే లాంగ్వేజ్ వాళ్ళు చూసిన చూడకపోయినా మనకు పెద్ద నష్టం లేదు కదా. సో మనం ఎనేబుల్ చేసుకుని పెట్టుకోవడం అనేది మనకి అడ్వాంటేజే ఉంటుంది అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ అప్డేట్ అయితే నాలాంటి వాళ్ళకి అట్లీస్ట్ ఎడ్యుకేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి హెల్ప్ అవుతుంది, ఈ ఎడ్యుకేషనల్ వీడియోస్ చేసే వాళ్ళకి కానీ, ఈ టెక్నాలజీ రిలేటెడ్ వీడియోస్ చేసే వాళ్ళకి కానీ. ఎందుకంటే టెక్నాలజీ కానీ ఎడ్యుకేషన్ కానీ అక్రాస్ the languages same ఉంటుంది కదా. youtube ఎడిటింగ్ అనుకోండి, తెలుగులో చెప్పిన ఇంగ్లీష్లో చెప్పిన ఎడిటింగ్ ఎడిటింగే, సాఫ్ట్వేర్ సేమ్ ఉంటుంది, ఎడిటింగ్ సేమ్ ఉంటుంది, హిందీలో చెప్పిన సేమ్ ఉంటుంది. సో ఇది వేరే లాంగ్వేజ్లోకి వెళ్ళడం వల్ల అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట. సో నార్మల్ వ్లాగ్స్ చేసే వాళ్ళకి కూడా, ఇప్పుడు మీరు ఏదో వ్లాగ్ చేస్తున్నారు, మన కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని హిందీ వాళ్ళు చూడడానికి ఇష్టపడవచ్చు, లేదా బయట కంట్రీస్ వాళ్ళు చూడడానికి ఇష్టపడవచ్చు. కాకపోతే వాళ్ళకి మన లాంగ్వేజ్ అర్థం కాదు కదా. ఇప్పుడు వాళ్ళ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ అవుతుంది కాబట్టి ఇంగ్లీష్లో కానీ లేకపోతే ఫ్రెంచ్, టర్కిష్ వాళ్ళ లాంగ్వేజ్లోకి డబ్ అవుతుంది కాబట్టి వాళ్ళకి మన కల్చర్ చూడడానికి నచ్చి వాళ్ళు మన వీడియోస్ ఎక్కువ చూస్తే కనుక మనకి రెవెన్యూ కూడా మల్టిపుల్ ఫోల్డ్స్ అవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నప్పుడు యాడ్స్ వాళ్ళ యాడ్స్ వస్తాయి. ఇప్పుడు అమెరికా వాళ్ళు చూస్తున్నారు అనుకోండి, అమెరికన్స్కి అమెరికన్ రిలేటెడ్ యాడ్స్ వస్తాయి అనమాట. మన ఇండియాలో ఉండే యాడ్స్ రావు, మన ఇండియాలో ఉండే చిన్న చిన్న కంపెనీస్ యాడ్స్ రావన్నమాట. అమెరికాలో ఉండే పెద్ద పెద్ద యాడ్స్ కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళ యాడ్స్ వాళ్ళకి వస్తాయి. సో అప్పుడు మనకి రెవెన్యూ షేర్ కూడా మల్టిపుల్ టైమ్స్ అవుతుంది అనమాట. ఇక్కడ ఎప్పుడైనా సరే మీరు అర్థం చేసుకోండి, మనకు వచ్చే ఒక్క రూపాయి అక్కడ డాలర్లో వస్తుంది అనమాట. అంటే మనకి వాళ్ళకి కంపేర్ చేస్తే మనకి ఎనభై రెట్లు ఎక్కువ పెరిగే ఛాన్స్ కూడా ఉంది మన వీడియోస్ బాగుంటాయి కనుక. సో ఈ ఆటోమేటిక్ డబ్బింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫీచరు, అందరూ ఎనేబుల్ చేసుకోవాలి. మీకు ఒకవేళ వస్తే కనుక మీరు యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో ఉంటే కనుక, అంటే మానిటైజేషన్ అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా మీకు వచ్చే ఉంటుంది. మెయిల్ చెక్ చేసుకోండి, నేను చెప్పిన ప్రాసెస్లో యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి ఎనేబుల్ చేసుకోండి. మీకు ఇది హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అందరం కలిసి గ్రో అవుదాం. Thank you very much. Bye bye.